హాయ్ అండి, welcome to my channel Bangkok muchatlu. Friends, ఈరోజు నేను మీకు ప్రాన్స్ తోటి నిల్వ చేసుకున్న పచ్చడిని ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళు కూడా ఈ పచ్చడిని చాలా టేస్టీగా పెట్టొచ్చు. ఎందుకంటే నేను ఇక్కడ చేస్తున్నది కూడా ఫస్ట్ టైమే కాబట్టి. నాన్ వెజ్ పికిల్స్ ట్రై చేయడం చాలా తక్కువ, నేను ఎప్పుడు ట్రై చేయలేదు, ఇప్పుడిప్పుడే చేస్తున్నాను. పచ్చడి చూస్తుంటేనే తెలుస్తుంది కదా, చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. ఒకసారి ట్రై చేస్తే తెలుస్తుంది ఈ నాన్ వెజ్ పికిల్స్ చేయడం ఇంత ఈజీ అని. వీటిని తెచ్చుకోవడము, క్లీన్ చేసుకోవడమే చాలా పెద్ద పని అండి. పచ్చడిని చేయడం అయితే చాలా ఈజీ. ఇండియాలో ఉంటే మనకి రకరకాల పికిల్స్ అన్నీ దొరుకుతాయి, veg pickles, non veg pickles కూడా. Bangkok లో ఇలాంటి హోమ్ మేడ్ పికిల్స్ తినాలంటే ఇలాగా వీడియోస్ చూసి అవి చూసి నేను చాలాసార్లు ట్రై చేసి నేర్చుకున్న పికిల్స్ ఇవన్నీను. ఇప్పుడు ఏ పికిల్ చేయమన్నా సరే నేను చాలా ఈజీగా చేసేస్తాను. కాకపోతే నేను ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ చేయను, ఏది చేసినా కొంచెం కొంచెమే చేస్తాను. వన్ కేజీ ప్రాన్స్ తోటి నేను ఈ పికిల్ని అయితే చేస్తున్నాను. ఇది పర్ఫెక్ట్గా కానీ కుదిరితే ఇంకా ఎక్కువ క్వాంటిటీ చేసుకోవచ్చు. కానీ పచ్చడి చేయడం చాలా టేస్టీగా వచ్చింది. చెప్పడానికే కాదు, మీకు చూస్తుంటేనే తెలుస్తుంది కదా. వీడియోని చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంతవరకు ట్రై చేయకపోతే లైక్ చేయండి, షేర్ చేయండి. Bangkok muchatlu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. మరిన్ని రెసిపీస్ కోసం పక్కన ఉన్న బెల్ సింబల్ అయితే ప్రెస్ చేయండి. నేను ఎప్పుడైనా వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. Bangkok లో నాన్ వెజ్ చాలా బాగా దొరుకుతుంది. ప్రాన్స్ కూడా చాలా బాగా దొరుకుతాయి సైజెస్ని బట్టి. ఈ సైజు ప్రాన్స్ని అయితే పికిల్స్ కాటికి చాలా బాగుంటుంది. మీడియం సైజ్ ప్రాన్స్ ఇవి క్లీన్ చేసి ఇస్తారు, కానీ ఇది రొయ్యలకు పైన ఉన్న నరం మాత్రం తీయరు. అది ఇలా పైన ఒక్కసారి కట్ చేసి ఇలా తీసుకోవాలి. అన్నింటినీ అలాగ క్లీన్ చేసుకున్న తర్వాత బాగా వాష్ చేసుకోవాలి. తర్వాత కొంచెం ఉప్పు, కొంచెం పసుపును వేసి బాగా రెండు మూడు సార్లైనా వాష్ చేసుకోవాలి. లేదా వాటికున్న స్మెల్ అయితే అలాగే ఉండిపోతుంది. పచ్చళ్ళు కూడా తినేటప్పుడు తినడానికి తినాలనిపించదు. మీడియం సైజ్ ప్రాన్స్ అయితే పికిల్ చేయడానికి చాలా బాగుంటుంది. వన్ కేజీ ప్రాన్స్ తోటి నేను ఈరోజు ప్రాన్స్ పికిల్ అయితే పెడుతున్నాను. ఇలా టూ టైమ్స్ వాష్ చేయడం వల్ల ప్రాన్స్కి స్మెల్ అనేది ఉండదు. ఇలాగ టూ టైమ్స్ ఉప్పు పసుపు వేసుకుని వాష్ చేసిన తర్వాత ప్రాన్స్ అసలు వాటర్ ఏమీ లేకుండా ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా వాటర్ ఏమీ లేకుండా వాష్ చేసుకున్న తర్వాత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఒక రెండు స్పూన్స్ సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. పసుపుని ఒక స్పూన్ యాడ్ చేసుకుని వీటిని బాగా ఒకసారి కలుపుకోవాలి.
ప్రాన్స్కి ఉప్పు పసుపు బాగా పట్టేలాగా బాగా ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయినా వీటిని కలపకుండా అలాగే ఉంచాలి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఈ ప్రాన్స్ని తీసి చూడండి, ఉప్పు పసుపు ప్రాన్స్కి ఎంత బాగా పట్టాయో. ఇప్పుడు వీటిని వాటర్ లేకుండా ఉడికించుకోవాలి. ప్రాన్స్లో వచ్చే వాటర్ అంతా బయటకు వచ్చేసి బాగా డ్రై అయిపోవాలి, అంతవరకు ఉడికించుకోవాలి. అప్పుడే Prawns Pickle ఎక్కువ రోజుల వరకు నిల్వ ఉంటుంది. చూసారా ప్రాన్స్లో వాటర్ ఎంత బయటకు వచ్చేసింది. ప్రాన్స్ అన్నీ చాలా దగ్గరకు అయిపోయాయి కదా. వన్ కేజీ ప్రాన్స్ తీసుకుంటే నాకు ఇన్ని ప్రాన్స్ వచ్చాయి. ప్రాన్స్లో వాటర్ ఏమీ లేవు కదా, వీటిని పక్కన పెట్టుకోవాలి. వేరొక ప్యాన్ తీసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఉడికిన తర్వాత ప్రాన్స్ క్వాంటిటీ తగ్గిపోతుంది కాబట్టి ప్రాన్స్ అన్నిటినీ నేను ఒకేసారి డీప్ ఫ్రై చేసేస్తాను. మీడియం ఫ్లేమ్లోని మంచి గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు ఈ ప్రాన్స్ని వేయించుకోవాలి. ఇలా వేగుతున్నప్పుడే ఫ్రెష్గా కరివేపాకును కూడా రెండు రెమ్మలు యాడ్ చేసుకుంటే పికెల్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మంచి స్మెల్ అయితే ఉంటుంది పచ్చడికి. ప్రాన్స్ ఇలా వేగుతూ ఉంటాయి. ఈ లోపలి దీనికోసం మసాలా పొడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. రెండు స్పూన్ల ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలు, ఇలాగే ఈ నాలుగిటిని కలిపి నేను ఇలాగా వేయించుకుంటున్నాను. ఇవి వేగిన తర్వాత చెక్క, లవంగాయలు, అనాస పువ్వులు ఒక రెండు, ఒక బిర్యానీ ఆకు, నాలుగు ఇలాచీని యాడ్ చేస్తున్నాను. వన్ కేజీ ప్రాన్స్కి సరిపడా మసాలా పొడిని అయితే నేను ఇక్కడ ప్రిపేర్ చేసుకుంటున్నాను. నాన్ వెజ్ పికల్స్ ఎప్పుడైనా చేసేటప్పుడు ఈ masala powder, ginger garlic paste అనేది అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకుని వేసుకుంటే పచ్చడికి మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇలా వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లో తీసుకుని వీటిని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మంచిగా పౌడర్ని చేసుకోవాలి. ఈ మసాలా పొడి బరకగా కాకుండా బాగా పౌడర్లా చేసుకోవాలి.
నాన్ వెజ్ మసాలా పొడిని యాడ్ చేయొచ్చు, కాకపోతే అందులోని మెంతులు ఆవాలు ఉండవు కాబట్టి ఈ పికిల్స్ చేసేటప్పుడు మసాలా పొడి అనేది స్పెషల్గా చేసుకోవాలి. అందుకే నేను అప్పటికప్పుడు సరిపోయేలాగా వన్ కేజీ ప్రాన్స్కి నేను ఇలా మసాలా పొడిని ప్రిపేర్ చేస్తున్నాను. ఈ విధంగా పౌడర్ చేసుకొని మూత పెట్టేసుకోవాలి, స్మెల్ పోకుండా బయటికి. ఇలాగ ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకొని చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వీటి వల్ల పచ్చడికి మంచి టేస్ట్ ఉంటుంది. ఇలాగ మీడియం ఫ్లేమ్లోని ప్రాన్స్ అన్నిటిని ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేసాయి కదా, ఇంకా తీసేసుకోవచ్చు. ప్రాన్స్ని మరీ ఎక్కువగా ఫ్రై చేయకూడదు, మీడియం ఫ్లేమ్లోనే ఇలాగ ఒక సెవెంటీ పర్సెంట్ వరకు ఫ్రై అయ్యేటట్టుగా చూసుకోవాలి. ఎక్కువగా ఫ్రై అవడం వల్ల ప్రాన్స్ చాలా గట్టిగా అయిపోతాయి. పచ్చడి చేసినప్పుడు అవి తినేటప్పుడు కూడా చాలా గట్టిగా ఉంటాయి. ప్రాన్స్ ఈ విధంగా ఫ్రై చేసుకుని తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి వీటిని. కరెక్ట్గా ఇలాగ ఫ్రై చేసుకుంటే పికిల్ చాలా బాగా వస్తుంది. మరీ ఎక్కువగా ఫ్రై చేసుకుంటే పికిల్లో ప్రాన్స్ చాలా గట్టిగా ఉంటాయి. ఫ్రెష్గా ప్రిపేర్ చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక మూడు స్పూన్లు యాడ్ చేసుకోవాలి. ఇలా ఫ్రెష్గా ప్రిపేర్ చేసినవి యాడ్ చేయడం వల్ల పచ్చడి అనేది ఎక్కువ రోజుల పాటు స్టోర్ చేసుకోవచ్చు. పచ్చడి అనేది పాడవకుండా ఉంటుంది. పచ్చివాసన పోయినంత వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఇలాగ వేయించుకోవాలి. ఒక స్పూన్ పసుపుని యాడ్ చేసుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా వేగిన తర్వాత ఒక మూడు స్పూన్ల వరకు కారం యాడ్ చేసుకోవాలి. ఒక చిన్న బౌల్ తోటి తీసుకుంటున్నాను. ఇది మూడు స్పూన్లు అయితే కారం పడుతుంది. ప్రాన్స్ని ఉడికించినప్పుడు సాల్ట్ని యాడ్ చేసాం కాబట్టి చూసుకుని వేసుకోవాలి. ఒక రెండు స్పూన్ల సాల్ట్ అయితే సరిపోతుంది. వీళ్ళు చాలకపోతే లాస్ట్లో అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఎక్కువైపోతే యాడ్ చేయడానికి కొంచెం కష్టమే నాన్ వెజ్ పికిల్స్కి. ఇలాగ ఆయిల్లో అన్నీ ఒకేసారి బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఫ్రెష్గా ప్రిపేర్ చేసిన మసాలా పొడిని కూడా ఒక త్రీ స్పూన్స్ని యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత వేయించుకున్న ప్రాన్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా అంతా ప్రాన్స్కి పట్టేలాగా కలుపుకోవాలి. ఇది అంతా చల్లారనివ్వాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. పైన ఒక ప్లేట్ పెట్టేసుకుని చల్లారనివ్వాలి. పచ్చడి చల్లారిన తర్వాత నిమ్మరసాన్ని యాడ్ చేసుకోవాలి. ఫ్రెష్ లెమన్స్ని తీసుకుని ఫ్రెష్గా జ్యూస్ ప్రిపేర్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. చిన్న సైజు లెమన్స్ ఒక నాలుగు తీసుకున్నాను. పెద్దవైతే ఒక మూడు అయితే సరిపోతాయి. ఫోర్ లెమన్ జ్యూస్ అయితే కరెక్ట్గా సరిపోయింది పచ్చడికి. ఇంకా ఎక్కువ యాడ్ చేసినా పులుపు అనేది డామినేట్ చేస్తుంది. ఈ విధంగా చల్లారిన తర్వాత ఒక సర్వింగ్ బౌల్లో తీసుకుని పచ్చడిని ఊరనివ్వాలి. దీన్ని ఇలాగే తినేయచ్చు, కానీ ఊరిన తర్వాత అయితే చాలా బాగుంటుంది.
ఇలాగ పచ్చడిని అంతటిని ఒక బౌల్లో తీసుకుని ఒక రెండు రోజులైనా ఇలాగ ఊరనివ్వాలి. ఆ తర్వాత తింటే పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. టూ డేస్ తర్వాత పచ్చడిని ఒకసారి చూద్దాం. చూసారా, పచ్చడి ఆ పైనంతా ఆయిల్ తేలి ఎంత బాగుందో. ఈ ప్రాన్స్కి మసాలా అంతా బాగా పట్టి ఆయిల్లో బాగా ఊరి ఉంటుంది కాబట్టి ఇంకా టేస్ట్ చేస్తే చెప్పలేము, చాలా యమ్మీగా ఉంటుంది. ఇక కర్రీస్ కూడా తినరు, ప్రాన్స్నే తింటారు ఈ పచ్చడిని. ఇది ఫ్రెండ్స్, నాకైతే Prawns Pickle చేయడం చాలా బాగా వచ్చింది. ఇదే కొలతలతోటి ఎక్కువ క్వాంటిటీని కూడా చేసుకోవచ్చు, కానీ ఇలా కొంచెం కొంచెం పచ్చడి చేస్తే చాలా టేస్టీగా కుదురుతాయి. నాకు వన్ కేజీ వరకు పికిల్స్ అయితే చాలా ఈజీగా పెట్టేస్తాను. అయిపోతే మళ్ళీ ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకుంటాను. తప్పకుండా మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో మీ కామెంట్స్ని అయితే షేర్ చేయండి. స్మెల్ అయితే అదిరిపోతుంది, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. వెంటనే వేడివేడి అన్నం వండి తినేయాలనిపించేస్తుంది. పచ్చడిని అంతా ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఒక కంటైనర్లో స్టోర్ చేసుకోవాలి. పచ్చడిని అంతా ఇలా ఒక బాటిల్లో తీసుకుని పైన ఆయిల్ ఉండేలా చూసుకోవాలి, లేదంటే పచ్చడి అనేది పాడైపోకుండా ఉంటుంది. అలా ఉండడం వల్ల పచ్చడి బాగా ఊరిన తర్వాత ఆయిల్ పైకి తేలుతుంది. బయట కొన్న పచ్చళ్ళకి ఇంట్లో చేసుకున్న పచ్చళ్ళకి చాలా టేస్ట్ డిఫరెన్స్ ఉంటుంది. నాన్ వెజ్ పికిల్స్ అనేవి చేయడం అనేది వస్తే ఇంట్లోనే మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, ఎప్పుడు కావాలంటే అప్పుడు. ఇది గైస్, ప్రాన్స్ పికిల్ని ఎలా చేసుకోవాలో చూసారు కదా, తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో మీ కామెంట్స్ని షేర్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఒకసారి నేను చేసిన పచ్చడి ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాను. పచ్చడి చూస్తుంటే నేను నోరూరిపోతుంది కదా, ఇంకా టేస్ట్ చేస్తేనే తెలుస్తుంది దీని టేస్ట్ ఎలా వచ్చిందో. ప్రాన్స్ ఫ్రై చేయడం కూడా చాలా ఇంపార్టెంట్. పచ్చడి చేసినప్పుడు ప్రాన్స్ తినేటప్పుడు గట్టిగా లేకుండా చూసుకోవాలి. టేస్ట్ అయితే సూపర్ యమ్మీగా ఉంది, తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching. Next మరొక మంచి రెసిపీతో కలుద్దాం.